శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.
నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఎంతో అన్యాయం చేసిందని, రాజకీయంగా ఎదగనివ్వకుండా చేస్తోందని, అందుకే మాదిగ జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో కూడా మాల వర్గానికి టికెట్ ఇవ్వడం, అలాగే నాగర్ కర్నూల్లో స్థానికేతుడైన మల్లు రవికి టికెట్ ఇచ్చి మాదిగ వర్గానికి చెందిన యువ నాయకుడు సంపత్ కుమార్కు అన్యాయం చేశారని, అందుకే మాదిగలు ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దని, మాదిగలకు రాజకీయ భవిష్యత్తు కేవలం బీజేపీ పార్టీతోనని అన్నారు.
ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సమయంలో ఆయన ఒక చిన్న బిడ్డ కనిపించినా కూడా జాతి పట్ల సమాజం పట్ల ఒక సంపూర్ణమైన అవగాహన ఉన్నదనే విషయం తన ఉపన్యాసం ద్వారా ప్రెస్ మీట్లో మాట్లాడిన సందర్భం తేలిపోయింది. అందువల్ల తన మీద నాకు కూడా ఒక నమ్మకం ఏంటంటే, ఎస్సీ వర్గీకరణ కోసమే ఒక రాజకీయ నిర్ణయం తీసుకున్న తండ్రి కొడుకుగా రేపు ఎస్సీ వర్గీకరణ సమస్య పరిష్కారం కోసం జరిగే ప్రయత్నంలో యువ నాయకుడిగా కీలకమైన భూమిక పోషిస్తాడనే నమ్మకం నాకున్నది. గౌరవ నరేంద్ర మోడీ గారికి ప్రతి ఒక్కరూ అండగా నిలబడి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఒక్క మాదిగలకే కాకుండా అన్ని వర్గాల ప్రజల మీద ఉన్నదనే విషయం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. రాజకీయ ప్రాతినిధ్యం కల్పించే విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఎన్నడూ లేనంత అన్యాయం చేసింది ఈ ఎన్నికల్లో. నాగర్ కర్నూల్ స్థానికేతరుడైన దళితుల్లో మాదిగల జనాభా ఇక్కడ నాగర్ కర్నూల్లో 80-85% ఉంటుంది. ఇక్కడ 15-20% ఉండబడే స్థానికుడు గారిని మల్లు రవికి టికెట్ కేటాయించగలిగారు. ఇదే జిల్లాలో ఇదే పరిధిలో ఉండబడే కాంగ్రెస్ పార్టీలోనే జాతీయ కార్యదర్శి అని చెప్పబడుతున్న మాదిగ సంపత్ కుమార్ గాని, యువ నాయకులుగా ఎదుగుతున్న ఇంకోరికి కానీ ఇక్కడ స్థానమే లేకుండా పోయింది. ఇక్కడ రీత్యా చూసినా కూడా కాంగ్రెస్ మాకు న్యాయం చేయదని కూడా తేలిపోయింది. ఇట్లాంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే అది మాదిగల అభివృద్ధికి ఉపయోగపడదు, కానీ మాదిగలు మరింత నష్టపోవడానికే, మాదిగలు తమ అస్తిత్వాన్ని కోల్పోవడానికే అది దారితీస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన అవసరం మాదిగలకు రావద్దని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మోడీ గారు దాన్ని సాధ్యమవుతుంది.
సాక్ష్యం ఏంటంటే ఇప్పుడు ఇదే తెలంగాణలో 3 స్థానాలు రిజర్వేషన్ ఉన్న కాడ 3లో ఎప్పుడు మేము 2 అడుగుతాం, 3 కూడా మేము అడగం. కాబట్టి 2 స్థానాల్లో బీజేపీ నిలబెట్టడమే మాకు గుర్తింపు గౌరవం వస్తుంది అనడానికి ఇది సాక్ష్యం. ఎవరన్నా ఉన్నారు అంటే గౌరవ నరేంద్ర మోడీ గారు మాత్రమే ఉన్నారు. అంతేకాదు, భారతదేశంలో 2 దేశాలు కనిపించేది కొంతకాలం మనందరికీ తెలుసు. ఆర్టికల్ 370 ఉండడం వల్ల భారత రాజ్యాంగం ఉన్నది ఉన్నట్టుగా దేశంలో అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది, కానీ అది ఉన్నది ఉన్నట్టుగా జమ్మూ కాశ్మీర్కు వర్తించేది కాదు. ఆర్టికల్ 370 ఉండడం వల్ల ఆర్టికల్ 370 రద్దు చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించిన పార్టీ బీజేపీ. దాన్ని అమలు చేసింది గౌరవ నరేంద్ర మోడీ గారు. రామ మందిర నిర్మాణంతో పోల్చుకుంటే, త్రిపుల్ తలాక్ చట్టం వల్ల కూడా ఘర్షణ జరుగుతున్నాయని చెప్పి అన్న రోజుల్లో దాంతో పోల్చుకుంటే ఎస్సీ వర్గీకరణ విషయం అది పెద్ద సమస్య కాదు నరేంద్ర మోడీ గారికి, గౌరవ నరేంద్ర మోడీ గారికి అది పెద్ద సమస్య కాదు. ఆ సమస్యలతో పోల్చుకుంటే ఇది పెద్ద సమస్య కాదు. కాబట్టి అట్లాంటి సమస్య మీద కూడా పరిష్కారం చేస్తానని గౌరవ నరేంద్ర మోడీ గారు హామీ ఇవ్వడమే కాకుండా అందుకు అనుగుణంగా కమిటీ వేయడం, సుప్రీంకోర్టులో విచారణకు కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా స్పందించడం, భవిష్యత్తులో వర్గీకరణ జరుగుతుందని చెప్పడం మా కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం.
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.